ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు సురేష్ నాయక్ గారికి, సీనియర్ నాయకులు వెంకటరావు గారికి, అలాగే టౌన్ ప్రెసిడెంట్ రవీందర్ అన్నకి, అలాగే యూత్ అధ్యక్షులు యాకేష్ గారికి, అదేవిధంగా సోషల్ మీడియా మండల కోఆర్డినేటర్ బత్తుల వెంకన్న గారికి, మహిళా అధ్యక్షురాలు అందే శ్రీవర్ణ గారికి, కాంటెస్టెడ్ జడ్పీటీసీ రోజా సురేష్ నాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కొడకండ్ల మండల గ్రామాల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లకు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, మహిళా అధ్యక్షురాలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మనం గతంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో అవి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అసలు పాలకుర్తి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు నా పోటీకనే రోజుల్లో మనకు దేవతల ధైర్యం ఇవ్వడానికి ధైర్యం ఇస్తూ వచ్చిన వ్యక్తి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు. మేడం రావడంతో పాలకుర్తిలోనే ప్రకంపన వచ్చింది. మేడం ఎన్ని ఇబ్బందులు పెట్టారో అన్ని ఇబ్బందులు పెట్టి ఝాన్సీ రెడ్డి గారికి టికెట్ రానియకుండా చేస్తే, టికెట్ రానియకుండా పౌరసత్వం లేదని చెప్తే వారసత్వాన్ని తీసుకొచ్చి 47,634 ఓట్ల మెజార్టీతో గెలిపించిన ఘనత ఝాన్సీ రెడ్డి గారిది. అదేవిధంగా ఈ పాలకుర్తిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులది, కార్యకర్తలది. ఒకరినైతే ఓడగొట్టినాం, కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు మాత్రం దేశ రాజకీయాలు, దేశ ప్రజల భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. ఇవాళ మనం పాలకుర్తి అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే యశస్విని రెడ్డి గారిని గెలిపించుకున్నామో, అదేవిధంగా దేశంలో అరాచకాలు సృష్టిస్తున్నటువంటి బీజేపీని, మతతత్వ బీజేపీని బొందబెట్టాలంటే కేవలం రాహుల్ గాంధీ గారి వల్ల మాత్రమే అవుతుంది. ఎందుకంటే గతంలో కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుండి ముంబై వరకు భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్ర చేసి దాదాపు 10,000 కిలోమీటర్లు ఈ దేశంలో నడిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాహుల్ గాంధీ గారు. ఈ దేశంలో మతాల పేరుతో, కులాల పేరుతో దేవుళ్ళ బొమ్మలను ముందు పెట్టి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి బీజేపీ ప్రభుత్వం ఇవాళ దేశ ప్రజల మధ్య గొడవలను సృష్టిస్తుంది. అట్లాంటి ప్రభుత్వాన్ని బొందబెట్టాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే రావాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన ఎంపీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గారిని ఖచ్చితంగా గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ సైనికుడు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకటి మాత్రం పక్క, బీజేపీ కనుక ఈసారి అధికారంలో వస్తే రాజ్యాంగం అనే పేరు మాత్రం ఉండదు. డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చివేసే కుట్ర బీజేపీ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వెనుకబడిన ఓసీలు కూడా రాజ్యాంగం కనుక మారితే వాళ్ళ భవిష్యత్తు అనేది లేకుండా అవుతుంది. ఇవాళ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి కుట్ర, రాజ్యాంగం తీసేస్తే మరొక్కసారి ఎలక్షన్ లేకుండా చేయాలనే కుట్ర పన్నుతా ఉన్నారు. ఎలక్షన్ లేకుండా చేస్తే ప్రెసిడెంట్ రూల్ తీసుకొచ్చి, అంటే రాష్ట్రపతి పాలన ఎప్పటికీ రాష్ట్రపతి పాలనే ఉండడం, ఏదైతే రష్యాలో పుతిన్ ఉన్నారో దాని విధంగా భారతదేశాన్ని నాశనం చేసే కుట్ర జరుగుతూ ఉన్నది. ఇవాళ మనం అన్నదమ్ముళ్ళకే ఇక్కడ కూర్చున్నాం, కానీ రేపటి రోజున అట్లుండదు. గతంలో ఏదైతే మనుధర్మ శాస్త్రం ఉందో ఆ మనుధర్మ శాస్త్రం బయటికి వస్తుంది. ఆ మనుధర్మ శాస్త్రం వస్తే దళితులకు, పీడితులకు, బహుజనులకు ఎక్కడ కూడా ఏ గుడిలో పోనీకుండదు, ఏ బడిలో పోనీకుండదు. గత చరిత్ర మనం పుస్తకాలలో చదివినాం. ఆ చరిత్రను చూసే రోజులు బీజేపీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి 100% కష్టపడాలి మనం, 100% మనం పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలి. అలాగే మన ఎమ్మెల్యే గారి పేరు ఈ 47,634 ఓట్లతోని చరిత్రలో ఎట్లయితే లిఖించామో, రాగానే ఒక మంత్రిని ఓడగొట్టినట్టు చరిత్రలో ఎట్లా లిఖించామో, అదేవిధంగా ఈసారి జరిగే ఈ పార్లమెంట్ ఎన్నికలో గత ఏ ఎలక్షన్లో అయినా మనం ఎట్లయితే పనిచేసినామో, గత ఎలక్షన్లో మన బూత్లలో ఏ విధంగా అయితే లీడ్ తీసుకొచ్చామో ఆ విధంగా తీసుకొచ్చి 47,000 కాదు, దాదాపు 60,000 ఓట్ల మెజార్టీని తీసుకొస్తే గనక మన ఎమ్మెల్యే గారు రేవంత్ అన్న దగ్గర కూర్చుంటారు. అన్న, మా గిన్ని గీ పథకాలు మీరు గతంలో ప్రకటించారు. ఇప్పుడు ప్రతి మీటింగ్లో మనకు చెప్తా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు, నియోజకవర్గానికి 3,500 ఇండ్లు శాంక్షన్ అయినాయి గతంలోనే అని చెప్పి. ఆ 3,500 కాదు, దాదాపు 4,500 నుండి 5,000 ఇండ్లు తీసుకొస్తారు. ఎందుకంటే నా రిజల్ట్ ఇది, మా మెజార్టీ ఇది, మా పాలకుర్తి ప్రజలు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నారు, మాకు ఖచ్చితంగా ఎక్కువ కావాలని చెప్పి ప్రతి దాంట్లో ఇండ్లనే కాదు ఏ పథకమైనా కూడా పాలకుర్తికి ఫస్ట్ ప్రయారిటీ రావాలంటే మన ఎమ్మెల్యే గారు అక్కడ ధైర్యంగా అక్కడ మాట్లాడాలంటే మనమే మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇవాళ మన ఎమ్మెల్యే గారు ఏ మీటింగ్కి పోయినా కూడా రేవంత్ అన్నకి ఎంత క్రేజ్ ఉందో, రేవంత్ అన్న వచ్చినప్పుడు జనాలు ఎట్లయితే విజిల్స్ క్లాప్స్ కొడతారో మన ఎమ్మెల్యే గారికి కూడా అంతే క్రేజ్ ఉంది. ఎక్కడ పోయినా కూడా ఏ మీటింగ్, ఎన్ఎస్యుఐ కావచ్చు, యూత్ కాంగ్రెస్ కావచ్చు, సీనియర్ కావచ్చు, ఏ మీటింగ్ పోయినా కూడా మన ఎమ్మెల్యే గారినే గెస్ట్గా రమ్మంటా ఉన్నారు.
అంటే ఈ గెస్ట్గా ఎందుకు రమ్మంటున్నారు అంటే పాలకుర్తిలో చరిత్రనే అక్కడ ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చింది. కాబట్టి మన ఎమ్మెల్యే గారిని ఇంతకంటే ఎక్కువ కేవలం ఈ పార్లమెంట్ వరకు కాకుండా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా స్టార్ క్యాంపెయినర్గా వెళ్ళాలి అంటే యశస్విని రెడ్డి గారు రాష్ట్రం మొత్తం తిరగాలి అంటే ఖచ్చితంగా మన రిజల్ట్ అనేది ఓట్ల రూపంలో 60,000 దాటించాలని చెప్పి కోరుతా ఉన్నా. అలాగే మన మేడం ప్రతిసారి తండాలలో వస్తారు, ప్రతిసారి ఎక్కడ పోయినా కూడా మా గ్రామాలకు రాలే, గ్రామాలకు రాలే అంటా ఉన్నారు. కానీ మేడం ఒక మాట ఇచ్చారు, ఈ గత